Raji Kathaluకి స్వాగతం. mestari kuthuru మూడో బాగం. ఇక కథలోకి వెళ్దాం. ప్రేమమైకంలో లక్ష్మి తప్పు చేసిందని నా ఉద్దేశం. తప్పు చేసినా లక్ష్మిని నేను క్షమించగలను. తప్పు చేయడం మానవ సహజం. మీ అమ్మాయి ఒకసారి మించి తప్పు చేయలేదని నా నమ్మకం. గోవిందరాజులు తడబడ్డాడు. సరే, ఈ విషయంలో త్వరపడి ఒక నిర్ణయానికి రాకు, కొంతకాలం వేచి ఉండు. మేస్టారు, మీకు ఈ విషవలయం నుంచి బయటపడాలని లేదా అన్నాను. ఉంది, కానీ నిన్ను బలిపశువుని చెయ్యలేను. ప్రస్తుతానికి ఇంకేం అడక్కు అన్నాడు గోవిందరాజులు. ఇక పార్ట్ త్రీలోకి వెళ్ళిపోదాం. ఉద్యోగంలో చేరి నెల అయ్యింది. మొదటి జీతం అందుకున్నాక నాకెంతో ధైర్యం వచ్చింది. మొట్టమొదట వేరే ఇల్లు చూసుకున్నాను. జీతం పన్నెండు వందలు. అందులో మూడు వందలు నేనుండే గదికి అడ్వాన్స్ ఇచ్చాను. మూడు వందలు పెట్టి దూరపు బంధువులింట్లో వాళ్లకు చిన్న చిన్న బహుమతులు ఇచ్చాను. ఈ నెల రోజుల్లోనూ మొత్తం మూడు సాహస కార్యాలు చేసి రమారమి రెండు వేలు సంపాదించాను. మొట్టమొదటిసారి మాత్రమే గోవిందరాజుల ద్వారా పనిచేశాను. రెండోసారి, మూడోసారి బాస్ తనే నాకు పని చెప్పాడు. పని ముగిశాక షహబాస్ అన్నాడు. నేను పుష్కలంగా డబ్బు సంపాదించబోతున్నానని తెలిసింది. నేను భయపడాల్సిన అవసరమూ లేదని అర్థమవుతోంది. కానీ ఇదే నా జీవన విధానం కాకూడదని నా ఆశ. మధ్యలో ఒకసారి బాస్తో, మీరు మనుషులను ఎలా నమ్ముతారు అని అడిగాను. నమ్మకానికి తగ్గ రుజువు చూపించిన వారికే ఇక్కడ ఉద్యోగం లభిస్తుంది అన్నాడు బాస్. మరి నేనేమీ చూపించలేదే అన్నాను. నీకు తిరుగులేని రికమెండేషన్ ఉంది. రికమెండేషన్లు మీరు నమ్ముతారా? అందరివి కావు, కొందరివి. ఉదాహరణకు నేను మిమ్మల్ని మోసం చేస్తే నష్టం నీకే, మాకు కాదు. మీకు కూడా నష్టం కలిగించే స్థితికి ఎదిగి ఎదిగాక మోసం చేస్తే అప్పుడు నువ్వు మోసం చేయాలనుకోవు, ఎందుకంటే నువ్వు మాలో ఒకడివి అయిపోతావు. నేను ఆలోచిస్తున్నట్లుగా ఉద్యోగంలో చేరే ముందు నమ్మకానికి ఎలాంటి రుజువులు చూపించాలి అన్నాను. నీకు ఆ వివరాలు కావాలంటే స్టాక్ రూమ్లో పదకొండో నంబర్ రాక్ చూడు. అందులో ఎవరెటువంటి వారో రుజువులు ఇచ్చారో ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఫైల్లో వివరాలుంటాయి అన్నాడు బాస్. నేను చూడొచ్చా అన్నాను. నీ రికమెండేషన్ నీ హోదాని ఇక్కడ ఇక్కడ పెంచింది, వెళ్ళి చూడొచ్చు. నేను స్టాక్ రూమ్కి వెళ్ళాను. పదకొండో నెంబర్ ర్యాక్లో జీలో ఉన్న ఫైల్ తీశాను. గోవిందరాజుల పేరు కోసం వెతికాను, దొరికింది. అక్కడి వివరాలు చదివి ఆశ్చర్యపోయాను. గోవిందరాజులు చాలా కష్టాల్లో ఉన్నాడు. అతడి పే మొదటి పేరు సీతారామయ్య. కొత్త జీవితం కోసం అతడు పేరు మార్చుకున్నాడు. డబ్బు కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. నమ్మకం కోసం అతడు కంపెనీకి కన్న కూతురిని నగ్నంగా ఫోటోలు తీసి ఇచ్చాడు. ఈ రుజువు అర్థమైంది. కంపెనీ అతడికి నమ్మకస్తులలో ఏ గ్రేడ్ ఇచ్చింది. నేనిది నమ్మలేదు.
మేస్టార్ అలాంటి పని చెయ్యడని నాకు ఖచ్చితంగా తెలుసు. కంపెనీ మేస్టారిని బ్లాక్మెయిల్ చేయడానికి తీసిన ఫోటోలను ఆయనే రుజువుగా ఇచ్చాడంటుంది. ఆ విధంగా కంపెనీకి సమస్య ఉండదు. నేను తిరిగి బాస్ దగ్గరికి వెళ్ళి గోవిందరాజుల విషయం చెప్పి, ఆయన గతం నాకు తెలుసు, ఆయన లాంటి మనిషి కాదు. ఈ రుజువులు కంపెనీకి ఉద్యోగాలు ఇచ్చినవి కావు. కంపెనీయే ఉద్యోగుల్ని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఉపయోగించుకుంటున్న విశేషాలు అన్నాను. కంపెనీకి అటువంటి అవసరం లేదు, ఎందరో ఇందులో ఉద్యోగాల కోసం ఎగబడుతున్నారు అన్నాడు బాస్. నాకంతా విచిత్రంగా అనిపించింది. కొన్నాళ్లపాటు ఆఫీస్ వ్యవహారాలు శ్రద్ధగా గమనించాక బాస్ మాటలు అబద్ధం కావనిపించింది. నేను తరచూ మేస్టారింటికి వెళ్ళి లక్ష్మిని కలుసుకుంటున్నాను. ఆరంభంలో లక్ష్మి నా పట్ల అట్టే ఆసక్తి చూపేది కాదు. క్రమంగా నేనంటే ఇష్టపడటం ప్రారంభించింది. నా కోసం ఎదురు చూడడం కూడా మొదలుపెట్టింది. ఒకరోజు ఆమెతో నేను తనని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. లక్ష్మి ఆశ్చర్యంగా, నా గురించి నాన్న నీకు చెప్పలేదా అంది. చెప్పాడు అంటూ గోవిందరాజులు నాకు చెప్పిన విశేషాలు దాచకుండా చెప్పాను. లక్ష్మి మరింత ఆశ్చర్యపడి, నాన్న నీకు అలా చెప్పాడా అంది. అప్పుడు నేను ఆశ్చర్యపడ్డాను. ఎలా చెబుతారనుకున్నావు? నేను నిజం దాచ దాచను అంటూ లక్ష్మి అటు ఇటు చూసి, నాన్న తనే కావాలని ఈ ఉద్యోగంలో చేరాడు. ఆయనకు డబ్బు పిచ్చి పట్టుకుంది. వాళ్ళు రుజువులు అడిగారని తనే నాకు అలా ఫోటోలు తీశాడు అంది. షాక్ తిన్నాను. ఈ నిజం నా ఒంట్లో శూలంలా గుచ్చుకుంది. లక్ష్మి, ఇది నేను నమ్మలేను అన్నాను. లక్ష్మి విషాదంగా నవ్వి ఊరుకుంది. ఈ నిజం నువ్వు నాకెందుకు చెప్పినట్లు అన్నాను మళ్ళీ. నువ్వు నా తండ్రిని విషవలయంలోంచి రక్షించాలనుకున్నావు. అందులో ఆయన ఇరుక్కున్నాడని నీ భ్రమ. నీ భ్రమను నీకు తెలియపరచాలన్నది నా ప్రయత్నం అంది లక్ష్మి. మీ నాన్న నా నాకబద్ధం ఎందుకు చెప్పాడు? ఏమో, నువ్వే ఊహించు. ఊహకందని విశేషాలెన్నో జరిగిపోతున్నాయి. మేస్టారులా మారిపోతారని నేనెప్పుడూ అనుకోలేదు. నీ గురించి నాన్న ఇంట్లో ఒక మాట అన్నాడు అంది లక్ష్మి సాలోచనగా. నా శిష్యుడికి నా గురించి ఉన్నతాభిప్రాయాలున్నాయి. అందుకే నా దారిని తొక్కడానికి అతడు సందిగ్ధంలో పడ్డాడు. నేను నేనుగా చచ్చిపోయినా నా ఆదర్శాలు అతడిని మంచి దారిలో నడిపిస్తే నేను బతికినట్లే లెక్క. నేను నా అంతట నేనుగా కాక పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా తయారయ్యానని, ఈ విషయంలోనే నిస్సహాయుడినని, నన్నాడించగల వ్యక్తి వేరే ఇంకొకడున్నాడని అతడు అనుకోవడం ముఖ్యం అని నాన్న అమ్మతో అంటుంటే నేను విన్నాను. ఈ మాటలు వినగానే మళ్ళీ నాకు మేస్టారుపై గౌరవం పెరిగింది. ఆయన స్వార్థంతో కాక నా మంచి కోరి అబద్ధం చెప్పారు. నేను చెడిపోతే అందుకు నేనే కారణం కావాలి కానీ ఆయన కాకూడదు. లక్ష్మి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాను ఆవేశంగా. లక్ష్మి ముఖం విషాదంగా అయిపోయింది.
నేను ఆశ్చర్యపడి, నేను నీకు నచ్చలేదా, అలా అయిపోయావు అన్నాను. లక్ష్మి విషాదంగానే నవ్వి, నువ్వు నా గురించి ఆలోచించడం లేదు, నాన్న వ్యక్తిత్వంతో నన్ను ముడిపెట్టి నాన్న కోసం నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నావు అంది. అయితే ఏమంటావు? సీతారామయ్య మేష్టారి కూతురిగా కాక నన్ను నన్నుగా ప్రేమించగలిగితే నాకెంతో సంతోషంగా ఉంటుంది అంది లక్ష్మి. చెప్పాలంటే అప్పుడు నాకు ఆ మాటలు సరిగ్గా అర్థం కాలేదు. అవి అర్థం చేసుకునేందుకు ఏమో నాకు మర్నాడే దూర ప్రయాణం తగిలింది. చాలా శ్రమతో కూడిన ప్రయాణం అది. ఒక రోజంతా రైలు, బస్సు, లాంచి, గుర్రబండి వంటి వాటిల్లో ప్రయాణం చేసి చేరు చేరుకోవలసిన పల్లెటూరది. మా కంపెనీ ఆ ఊళ్ళో ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలనుకుంటుంది. అందుకు స్థలం కావాలి. ఆ ఊరు ప్రెసిడెంట్ సాయం చేస్తానన్నాడు. ఇంటర్మీడియట్లో నా క్లాస్మేట్ జనార్దనం ఆ ఊళ్ళోనే స్వంత వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఊళ్ళో నాకు తెలుసున్న వారున్నారు కదా అని బాస్ నాకు ఈ డ్యూటీ ఏర్పాటు చేశారు. నేను ముందుగా ఉత్తరం రాయకపోయినా జనార్దనం ఊళ్ళోనే ఉండడం నా అదృష్టం. అతడు నన్నెంతో ఆప్యాయంగా ఆదరించాడు. కాలేజీ రోజుల్లో ఇద్దరం బాగా చనువుగా ఉండేవాళ్ళం. అప్పట్లో నేను సీతారామయ్య మేస్టారి గురించి తరచూ చెబుతుండేవాణ్ణి. ఒకసారి సెలవుల్లో ఇంటికి వెళ్ళి వచ్చి, నువ్వు చెబితే ఇంకా ఎవరో అనుకున్నాను, ఆయన మా ఊళ్ళోనే పనిచేస్తున్నారు అన్నాడు. జనార్దనం ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం పూర్తి చెయ్యలేదు. తండ్రికి జబ్బు చేయడం, తనే పెద్ద కొడుకు కావడం అతన్ని చదువుకు దూరం చేశాయి. మా స్నేహం అక్కడే ఆగిపోయింది. మాటల ప్రసక్తిలో సీతారామయ్య మేష్టారి ప్రసక్తి వచ్చింది. నేను ప్రస్తుతం విశేషం చెబుదామనుకునేలోగా పాపం మేష్టారు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డారు. కూతురికి జబ్బు చేస్తే వైద్యానికి పట్నం తీసుకుని వెళ్ళారు. కూతురు పట్నంలోనే చచ్చిపోయింది. తిరిగి వచ్చి ఆయన నాతో, నాకు ఈ ప్రపంచం అంటే పగ పుడుతుందో, ఈ డబ్బు సంపాదించి ఈ ప్రపంచం మీద పగ సాధిస్తాను అన్నారు. తర్వాత ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోయారు అన్నాడు జనార్దనం. నేను తెల్లబోయి, ఆయన కూతురు చచ్చిపోయిందా అంటే ఏ కూతురు, పెద్ద కూతురా చిన్న కూతురా అన్నాను. ఆయనకొక్కతే కూతురు, పేరు లక్ష్మి అనుకుంటాను, తర్వాత ఇద్దరు మగపిల్లలు అంతే అన్నాడు జనార్దనం. ఈ ఒక్క మాటతో నాకెన్నో ప్రశ్నలకు సమాధానం లభించింది. మేష్టారికి లక్ష్మి అంటే ప్రాణం. సరైన వైద్యం చేయించలేక కూతుర్ని పోగొట్టుకుని ఆవేశంలో పట్నం వచ్చి తప్పుదారి తొక్కారు. అయితే కన్న కూతురికి ఆయన నగ్నంగా ఫోటోలు తీయగల నీచస్థితికి ఆయన ఎలా దిగిపోయారో ఇప్పుడే నాకు అర్థమైంది. సీతారామయ్య మేష్టారి కూతురిగా కాక నన్ను నన్నుగా ప్రేమించగలిగితే నాకెంతో సంతోషంగా ఉంటుంది అన్న లక్ష్మి మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి. ఇప్పుడు నేను మేష్టారి గురించి, నా భవిష్యత్తు గురించి కాక లక్ష్మి సంతోషం గురించి ఆలో ఆలోచించాల్సి ఉంటుంది. మేష్టారి పతనానికి ఆయన కూతురే కారణం అయినప్పటికీ లక్ష్మిని కూతురని చెప్పుకుంటూ ఆయన చెయ్యలేని న్యాయం నేను లక్ష్మికి చేయగలిగినప్పుడు మేష్టారి కూతురుగా ఆమెకు సరైన న్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఇదండి కథ.
ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.